హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో మనకి బ్లౌజ్ అనేది చిన్న సైజు బ్లౌజ్ ఇచ్చేసి, ఈ బ్లౌజ్ నడుము దించమని, నెక్ కూడా దించమని, ఇంకా లూజ్ పెట్టమని ఇచ్చినప్పుడు మనము ఏ ఏ మార్పులు చేసుకోవాలో మీకైతే ఈ వీడియోలో చూపిస్తానండి. ఇదిగోండి, ఈ బ్లౌజ్ అయితే ఇచ్చారు. దీనికి ప్రతిదీ కూడా 1 ఇంచ్ అయితే పెంచమన్నారండి. మీకు చూపిస్తాను ఎలా చేయాలనేది. ఇదిగోండి, ఫోల్డింగ్ అనేది మన వైపు వేసుకోవాలి. ముందుగా లైనింగ్ తడిపి ఆరబెట్టుకొని ఫోల్డింగ్ అనేది మన వైపు వేసుకొని కిందనే ఒక మార్కింగ్ చేశాను కదా, అదేంటంటే హెచ్చు తగ్గులు లేకుండా ఇంకో మార్కింగ్ చేస్తాను చూడండి. ఇదైతే ఖర్చు గురించి అండి, పావించు. ఇగోండి ఇలాగా. ఇప్పుడు బ్లౌజ్ పొడుగు పెంచమన్నారు. నేనైతే ఇగోండి 1 ఇంచ్ అయితే పొడుగు పెంచుతున్నాను. ఇగోండి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనకి బ్లౌజ్ పొడుగు పెంచమన్నప్పుడు క్రింది వైపునే పెంచాలండి, పైన అయితే పెంచకూడదు. ఇగోండి ఇప్పుడు అసలు బ్లౌజ్ తీసేసుకొని ఇగోండి ఇందాక పెంచాం కదా, అక్కడి నుంచి మార్కింగ్ చేసుకొని ఆది బ్లౌజ్ తీసుకొని ఇక్కడ షోల్డర్ నుంచి ఇక్కడ కింద డాట్ వేస్తాం కదండి, అలాగ పట్టేసుకొని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. పైన అయితే ఒక హాఫ్ ఇంచ్ వరకు ఒక ఖర్చు గురించి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇగోండి ఇలాగా. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. అయితే ఈ ఆర్మ్ లూజ్కి వాళ్ళైతే 1 ఇంచ్ పెంచమన్నారండి, చాలా టైట్గా ఉందనేసి. మీకు చూడండి ఇలాగా బ్లౌజ్ని ఇలా లోపల వైపు ఇలా చూసుకోవాలండి. పైన షోల్డర్ నుంచి ఫస్ట్ కుట్టు వరకు ఎంత ఉందో మార్కింగ్ చేసుకోవాలి. ఈ ఫస్ట్ కుట్టు వరకు అయితే నాకు 8 ఇంచెస్ వచ్చింది. వాళ్ళు ఏమొచ్చి ఇంకో కొంచెం పెంచమన్నారండి, 1 ఇంచ్ వరకు పెంచమన్నారు. ఎందుకంటే టైట్గా ఉందని చెప్పేసి ఇంకా పెంచమన్నారు. నేనైతే ఇగోండి అయితే ఆర్మ్ లూజ్ 9 ఇంచెస్ వచ్చింది కదండి, 1 ఇంచ్ కలిపి అయితే నేను 10 ఇంచెస్ చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకుంటున్నాను, సరిపోతుంది. పైన షోల్డర్ దగ్గర ఏమొచ్చి నెక్ విత్ నేను 2.5 పెట్టాను, పావు ఇంచ్ అయితే ఖర్చు గురించి పెట్టానండి. ఇగోండి చిన్న షోల్డర్ ఇట్లా తీసుకోవాలి. ఆది బ్లౌజ్లోని మనకి షోల్డర్ ఉంటుంది కదండి, అంత తీసుకుంటే సరిపోతుంది. కరెక్ట్ నాకైతే మొత్తం కలిపి 5.5 వచ్చిందండి నెక్ షోల్డర్ కలిపి. ఇదిగోండి క్రిందన ఇదిగోండి 10 ఇంచీలకి అయితే మార్కింగ్ చేశాను. మీకు చూపించడానికి నేనైతే మరలా ఒకసారి మార్కింగ్ చేస్తున్నాను. 2 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా ఖర్చు గురించి పెట్టేసుకోవాలి. పైన కూడా అదే 10 ఇంచీలు అనమాట. ఎందుకంటే 9 ఇంచెస్ మనకు ఆర్మ్ లూజ్ వచ్చింది కదా, 1 ఇంచు కలుపుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇది డీప్ నెక్ అంటే అందువలన. ఇగోండి అయిపోయింది కదా. పైన 5.5 వచ్చింది కదండి, అదే 5.5 కిందకి దింపేసి చంకడం అనేది 6 ఇంచెస్ పెట్టుకోవాలి. ఫస్ట్ మన ఈ 6 ఇంచెస్లోన చెప్తాను చూడండి. మనం ఆర్మ్ లూజ్ 9 ఇంచెస్ వచ్చిందో లేదో చెక్ చేసుకొని దాన్ని బట్టి మరలా మనం గీసుకోవాలి. ఈ కార్నర్లోని ఇప్పుడు మార్కింగ్ చేశాను కదా, అది 1.5 ఇంచ్ వరకు మార్కింగ్ చేశాను. అయితే ఇప్పుడు ఆర్మ్ స్కేల్ ఉంటుంది కదండి, రౌండ్ నీట్గా వచ్చేయడానికి ఇలా ఆర్మ్ స్కేల్ పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది, బాగా వచ్చేస్తుంది అనమాట. కొత్త వారైతే ఇలాగైతే వాళ్ళకి కన్ఫ్యూజ్ లేకుండా వచ్చేస్తుంది. ఇక 9 ఇంచెస్ రావాలి కదా ఆర్మ్ లూజ్ అనేది, నాకైతే వచ్చేసింది. మరలా ఇంకొకసారి చూపిస్తాను ఆర్మ్ లూజ్ అనేది. ఇగోండి ఇప్పుడు వీపు పొడుగు ఎంత ఉందంటే అంత, ఆది బ్లౌజ్లో ఎంత ఉందో అంతవరకు పెట్టేసి పైన 2.25 పెట్టాను కదండి, కిందన 2.5 లేదంటే పావు తక్కువ 3 పెట్టేసుకొని ఇలాగ డబ్బా షేప్ ఇచ్చేసుకొని రౌండ్ అనేది గీసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్లో చూపిస్తున్నాను కదా చూడండి, ఇక్కడ పైన షోల్డర్ నుంచి ఇక్కడ ఈ చివరి వరకు 9 ఇంచెస్ అయితే వచ్చేసింది. అదే 9 ఇంచ్ ఇక్కడ కూడా ఖర్చు వదిలేసేయాలండి. వదిలేసి 9 ఇంచెస్ అయితే మీకు వచ్చింది, అయిపోయింది. ఇప్పుడు ఏమొచ్చి రౌండ్ అనేది గీసుకోవాలి. ఇదిగోండి ఈ స్కేల్ పెట్టామనుకోండి నీట్గా ఈ రౌండ్ అనేది వచ్చేస్తుంది. మన ఇష్టం అండి, రౌండ్ అనేది డీప్గా అయినా గీసేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు నేను పెట్టాను కదా ఈ విధంగా గీసుకోవచ్చు. ఇక్కడ 1 ఇంచు ముందుకి ఇలా వదిలేయాలి. ఇక్కడ మొత్తం అయితే నాకు 9 ఇంచెస్ 10 ఇంచెస్ వచ్చింది కదండి, 1 ఇంచు వదిలేస్తే 9 ఇలా పెట్టేసుకొని హాఫ్ ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ బ్లౌజ్ పొడుగు అయితే మొత్తం నాకు 14.5 వచ్చిందండి. ఇదైతే నేను 4 ఇంచెస్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి డాట్స్ వెనక బ్యాక్ డాట్స్ వేసుకుంటాం కదా, అది అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటున్నాము. అది కట్ చేసేటప్పుడు ఈ నెక్ జారిపోకుండా కొంచెం లోపల కట్ చేసుకోవచ్చు, లేదంటే కుట్టేటప్పుడైనా కొంచెం బ్లౌజ్ కుట్టేటప్పుడైనా ఈ నెక్ నుంచి షోల్డర్ వైపు కొంచెం లోపల కుట్టేసుకుంటే సరిపోద్ది. అయిపోయిందండి, బ్యాక్ పార్ట్ రెడీ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇగోండి మీకు ఈ నడుము లూజ్ ఎంత ఉందని చూపిస్తాను. ఇగోండి ఇక్కడ తాళ్ళు పట్టి ఉంటుంది కదండి, అది ఫోల్డింగ్ చేసేసి చివర హుక్స్ పట్టి వరకు నాకు 32.5 దగ్గర వరకు వచ్చిందండి. 32 మీద 2 గీటలు ఎక్కువ వచ్చింది. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే డబుల్ ఫోల్డింగ్ 16 మీద ఒక గీట్ వచ్చిందండి. అలాగే ఫోల్డింగ్ మీద 8 ఇంచెస్ ఆ విధంగా పెట్టేసుకొని ఇక్కడ చెప్తాను. ఇక్కడ 1 ఇంచ్ వరకు అయితే మనకు డాట్స్ ఇంకా కొంచెం అనేది లూజ్ పెట్టమన్నారండి వీళ్ళు, నడుము లూజ్ కూడా పెట్టమన్నారు కాబట్టి నేను ఇలా మార్కింగ్ చేస్తున్నాను. ఇగోండి ఇలాగా సరిపోతుందండి. మన చెస్ట్ లూజ్కి కరెక్ట్గా ఆర్మ్ లూజ్ మ్యాచ్ అయ్యింది అనుకోండి, కటింగ్ బాగా వచ్చేస్తుంది బ్లౌజ్ అనేది. అయిపోయింది కదా. ఈ చివరిని హెచ్చు తగ్గులు రాకుండా ఇలాగా క్లాత్ అనేది కట్ చేసేయాలి. ఇగోండి ఇలాగా ఇలాగ డాట్స్ అనేది పెట్టేసుకుంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. ఇదిగోండి హ్యాండ్స్కి ఇలాగ 4 ఫోల్డింగ్లు చేసుకోవాలి 2 హ్యాండ్స్ కింద. ఈ పైన 2 లేయర్లు అనేవి హ్యాండ్ లూజ్ ఎక్కువ అవడం వల్ల 2 లేయర్లకు మాత్రమే నేను జాయింట్ వేస్తున్నాను. కిందన క్లాత్ ఎక్కువ తక్కువ వస్తుంది అని చెప్పి కొంచెం అయితే క్లాత్ కట్ చేసుకోవడానికి మార్కింగ్ చేశాను. మిగతాది ఒక పావు ఇంచు వరకు అయితే బార్డర్ వచ్చిందండి, అది తిప్పుకోవడానికి మార్కింగ్ చేశాను. ఇప్పుడు హ్యాండ్ లూజు నాకైతే 5 ఇంచులు వచ్చింది, వీళ్ళైతే పెంచమన్నారు కాబట్టి నేనైతే 8 ఇంచులు అయితే హ్యాండ్ పొడుగు అయితే పెడుతున్నానండి. చూడండి ఈ విధంగా పైన ఒక హాఫ్ ఇంచు వరకు అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను.
ఇదిగోండి ఇలాగ అయిపోయింది కదా. ఇప్పుడు చంక డౌన్ పెడుతున్నాను. నేను 3.5 పెడుతున్నానండి. చంక డౌన్ సరిపోతుంది వీళ్ళకి. ఇదిగోండి 3.5 వరకు ఇట్లా మార్కింగ్ చేసుకుంటే మనకి హ్యాండ్ అనేది కరువు తిప్పడానికి నీట్గా ఉంటుంది. పైన 2 లేయర్స్కి మాత్రమే నేనైతే జాయింట్ వేస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు మరలా ఇంకొకసారి ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలి, పైన షోల్డర్ నుంచి ఈ ఫస్ట్ కుట్టు వరకు. ఇదిగోండి అయితే 8 వచ్చింది. నేను 1 ఇంచు పెంచాను, అంటే లూజ్ పెట్టమన్నారని 9 ఇంచెస్ వరకు అయితే ఇలాగ క్రాస్గా ఈ పైనుంచి ఇలాగ క్రాస్గా అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇదిగోండి ఇలాగ పెట్టేయాలి. అయిపోయింది కదా. ఇదిగోండి నేను కొంచెం సర్దుతున్నాను, ఎందుకంటే క్లాత్ చాలట్లేదు. తర్వాత మళ్ళీ ఒకసారి మార్కింగ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇందాక మార్కింగ్ చేసినాక మళ్ళీ క్లాత్ అనేది ముందుకు లాగాం కదా, మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. అయితే ఇప్పుడు 9 ఇంచెస్ మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుంచి ఇలాగ స్ట్రైట్గా టేప్ పెట్టేసుకొని హాఫ్ ఫోల్డింగ్ చేసుకొని ఈ కార్నర్ నుంచి 2 ఇంచెస్ అయితే పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మీకు చూపించేది ఏంటంటే 3.5 చంక డౌన్ పెట్టానని చూపించాను. ఇలాగ ఫోల్డింగ్ చేసేసుకొని ఇక్కడ 2 ఇంచెస్ వరకు ఇలా కార్నర్లోన మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, హ్యాండ్ ఆర్మ్ రౌండ్ అనేది నీట్గా తిరగడానికి బాగుంటుందని నేను అలాగ పెట్టుకుంటానండి. మీరు ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. హ్యాండ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. పైన 1 ఇంచ్ వరకు మార్కింగ్ చేసుకొని ఇలాగ షేప్ ఇచ్చుకోవాలి. అదే స్కేలు ఇలా ఉల్టా తిప్పేసుకొని మరలా ఈ విధంగా ఇచ్చుకోవాలి షేప్ అనేది. ఇదిగోండి ఇప్పుడు హ్యాండ్ లూజు తీసుకున్నాం కదా, 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా పెట్టుకున్నాము. ఇదిగోండి ఇలాగ అయిపోయింది కదా. ఇప్పుడు నేను లో కటింగ్ తీయాలి. ఆ లో కటింగ్ ఎందుకంటే ఈ పై క్లాత్కి తీయకూడదండి, ఎందుకంటే దీనికి జాయింట్ పడుతుంది కదా. నేను కుట్టేటప్పుడైనా లేకపోతే ఇప్పుడైనా మీకు తీసి చూపిస్తాను. కింద లేయర్లకి తీస్తాను, అవి ఫ్రంట్ పార్ట్ వచ్చేటట్టుగా మనం తర్వాత కుట్టేటప్పుడు సెట్ చేసుకోవాలి. ఇదిగోండి అయిపోయిందండి హ్యాండ్. ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి, ఇలా డాట్స్ అనేవి మార్కింగ్ చేసుకోవాలి. దీనికి బార్డర్ వచ్చిందండి, లేదంటే పైపింగ్ అయినా వేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ మార్కింగ్ చేసాం కదా సెంటర్లోన, అక్కడ నుంచి 1 ఇంచుకి మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇక్కడ లో కటింగ్ అనేది ఎప్పుడైనా సరే హాఫ్ ఇంచుకి ఎక్కువ, ముప్పావు ఇంచుకి తక్కువ తీసుకుంటే సరిపోద్ది. అంటే ఎక్కడ ఉగ్గులు రాకుండా అట్లా వచ్చేస్తుందండి బ్లౌజ్ అనేది. అంటే హ్యాండ్ దగ్గర ఇలా షేప్ ఇచ్చుకుంటే సరిపోద్ది. ఈ స్కేల్తోనైనా గీసుకోవచ్చు, లేదంటే అలవాటు ఉంటే హ్యాండ్తోనైనా గీసేసుకోవచ్చు.
ఇంకా చూసారు కదా, ఈ విధంగా వచ్చేస్తుంది. అయిపోయిందండి హ్యాండ్ కటింగు. ఇక్కడ డాట్స్ పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. దీనికైతే 2 లేయర్స్కి అయితే పైన అయితే జాయింట్ పడుతుంది. ఆ స్టిచ్చింగ్ చేసేటప్పుడు పెడతానండి, జాయింట్ అనేది వేస్తాను. ఇక్కడ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అంటే ఓపెన్ సెవెన్ వైపు పెట్టేసుకోవాలి. ఇదిగోండి బ్యాక్ పార్ట్ దాని మీద క్రాస్గా, ఎందుకంటే ఇది క్రాస్ కటింగ్ కదా, నీట్గా పెట్టేసుకోవాలండి. ఇక క్రాస్ పెట్టేసుకొని మొత్తం మన బ్యాక్ పార్ట్ ఎలాగుందో అలాగే గీసేయాలి. ఇక్కడ ఒక పావు ఇంచు ఎక్కువ పెట్టుకోవాలి. ఇప్పుడు ఏమొచ్చి ఆది బ్లౌజ్లోని మనము కొలతలు అనేవి తీసుకోవాలండి. ఆది బ్లౌజ్ నడుము పెంచాము కానీ ఇక్కడ ఫ్రంట్ పార్ట్ మాత్రం పెంచకూడదు. ఇక్కడ లో కటింగ్ ఇగోండి చూసారు కదా, ఈ విధంగా తీసుకుంటే సరిపోతుంది. ఒక అరించి ఇక్కడట మనకి ఖర్చు గురించి ఒక పావు ఇంచి వదిలేసుకొని ఇగోండి ఫ్రంట్ పార్ట్లోన ఇగోండి హుక్స్ పట్టి ఉంటుంది కదా, హుక్స్ పట్టి వైపు మనకి ఈ రౌండ్ అనేది నీట్గా ఇలా చేసుకోవడానికి ఆది బ్లౌజ్ నుంచి ఈ విధంగా తీసుకొచ్చండి. లేదంటే మార్కింగ్ చేసైనా ఇలా రౌండ్ అనేది తీసేయవచ్చు. ఇగోండి ఇలాగైనా సరే అయిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ ఈ స్టార్టింగ్ నుంచి 4 హుక్స్ వరకు అయితే మార్కింగ్ చేసుకుంటే సరిపోతుందండి. హుక్స్ వైపు పట్టి చూసుకోవాలి. ఇగోండి, లేదంటే క్రింద నుంచి రెండో హుక్స్కి అయినా మనం మార్కింగ్ చేసుకోవచ్చు. అయిపోయిందండి. ఇప్పుడు ఇగోండి ఇలాగ ఉల్టా తిప్పేసుకొని ఈ పైన ఈ షోల్డర్ ఉంటుంది కదండి, ఆ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ మెయిన్ డాట్ వరకు ఎంత వచ్చింది అనేది మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ పైన షోల్డర్ దగ్గర నుంచి నాకైతే 12.5 దాటి వచ్చిందండి. 12.5 మీద 2 గీట్లు వచ్చింది. ఇలా మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి చెస్ట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. లేదంటే కిందికి జారిపోయినట్టు అట్లా ఉంటుంది. ఇలాగ లైన్ గీసుకున్నాం అనుకోండి, ఇందులోనే షేప్ ఇచ్చుకోవాలి. ఇక్కడ 2.5 వరకు మార్కింగ్ చేసుకొని 1 ఇంచు 1 ఇంచు పెట్టుకోవచ్చు. లేదంటే ఆది బ్లౌజ్లోని వాళ్ళ డాట్స్ ఎలాగున్నాయో చూసేసుకొని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ 1 ఇంచు 1 ఇంచు అయితే పెట్టానండి. ఇక్కడ డాట్ పొడుగు వీళ్ళకైతే ఇక్కడ 3.5 దగ్గర వచ్చిందండి ఖర్చుతో కలిపి. అదేవిధంగా ఇక్కడ నేను కూడా ఇలాగే మార్కింగ్ చేస్తాను. అయిపోయింది కదా మెయిన్ డాట్. ఇగోండి ఇటువైపు అయితే హుక్స్ పట్టి డాట్ వేసుకోవాలి. షేప్ అనేది ఇలాగ ఇచ్చేస్తే సరిపోతుంది. ఈ లోపలికి ఒక పావు ఇంచు వరకు ఇలా వేసుకున్నాం అనుకోండి, ఇక్కడ ఆ టైం వచ్చి సైడ్ జాయింట్ చేసేటప్పుడు హెచ్చు తగ్గులు రాకుండా ఉంటాయి. ఇక్కడ 2.5 వరకు మార్కింగ్ చేసుకొని ఇలా షేప్ ఇచ్చుకోవడమే. ఇక్కడ చంక భాగంలో ఉన్నది డాటు.
అయిపోయింది కదా. ఇప్పుడు ఇదిగోండి ఇలా మార్కింగ్ చేస్తాం కదా. ఇప్పుడు మరలా ఇంకోసారి కొలుసుకోవాలి. మనకి నెక్ అనేది కరెక్ట్గా వచ్చిందో లేదో ఇలాగ నీట్గా ఇలా సర్దేసుకోవాలి బ్లౌజ్ని. ఇదిగోండి ఇలాగ పెట్టేసుకోవాలి. చూసారు కదా, నీట్గా వచ్చేసింది. ఇప్పుడైతే కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసేసాం కదా. అలాగే ముందుగా బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ రెండు కట్ చేసాము. ఇవే క్లాత్ని మనకి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసి కట్ చేసుకోవాలండి. ఇదిగోండి అయిపోయింది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లోనే ఇలా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి లో కటింగ్ అన్నీ అయితే తీసేసామండి. అయిపోయింది. ఇదిగోండి చూపించాను కదా, బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్. ఇలాగ అనుకోండి, మనం ఎప్పుడైనా సరే వీపు పొడుగు పెంచినా సరే, అదే బ్లౌజ్ పొడుగు పెంచినా ఫ్రంట్ పార్ట్ పెంచనవసరం లేదండి. ఒకవేళ పెంచాలి అనుకుంటే సైడ్ జాయింట్ చేస్తాం కదండి, అక్కడట మనకి షేప్ పట్టి ఉంటుంది కదా, అక్కడే కొంచెం పెంచుకుంటే సరిపోతుంది. ఎందుకంటే చెస్ట్ అనేది జారిపోయినట్టు ఉంటుందండి మనము ఫ్రంట్ పార్ట్ పెంచిస్తే. ఇదిగోండి ఒరిజినల్ క్లాత్ తీసుకొని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసాను. అంటే రెండు హ్యాండ్స్కి ఒకవైపే వీళ్ళకి బార్డర్ అనేది వచ్చిందండి. ఇదిగోండి ఇలా తీసేసాను, అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూసారు కదా, నీట్గా ఇలా పెట్టేసుకొని మనం గమ్ముతోనైనా జాయిన్ చేసుకోవచ్చు, లేదంటే మన స్టిచ్చింగ్ అయినా చేసుకుంటే తర్వాత కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా. తర్వాత స్టిచ్చింగ్ వీడియో పెడతానండి. ఇంతేనండి వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.